ఉప్పుది.
మీ పార్టీలో నేను జాయిన్ అయిపోతే నాకు కూడా కొన్ని డబ్బులు మరి.
ఏం సినిమా?
Tourist van.
ఆ?
Tourist van.
ఇప్పటికి ఎందుకు అయిపోతున్నాయా?
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకా పిల్లలకి స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంకా హాలిడేస్ లాగా అయితే బద్దకిస్తే పని అయితే అవ్వదన్నమాట. కాకపోతే ఇంకా హాలిడేస్ అంతా కొంచెం లేట్గా లేచి ఒకేసారి లెగిస్తే కొంచెం పని అది అవ్వలేనప్పుడు మధ్యాహ్నం రెస్ట్ అది తీసుకోకపోతే ఇంకా హెడ్ఏక్ అయితే వచ్చేస్తుందని నేను ఇంకా స్టార్టింగ్ అయితే 6కే అలారం పెట్టుకొని లెగుస్తున్నానండి. ఇంకా అలాగే ఒక 1 మంత్ అయితే అప్పుడు 5కి అయితే అలారాన్ని అయితే మార్చాలి. ఎందుకంటే ఇంకా శ్రావణ మాసం అది వచ్చిందంటే కొంచెం బేగా లేచి దీపాలు అవి పెట్టుకోవాలి కదండి. ఇంక ఇప్పుడైతే పాప 7:20 కల్లా వెళ్ళిపోద్ది అనమాట. పాప వెళ్ళంగానే స్నానం చేసుకొని దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే కొంచెం మా వీధిలో కూడా మొత్తం అందరూ బేగా దీపాలు అవి పెట్టుకుంటారండి. ఇంకా అలాగ అందరూ చేస్తూ ఉంటే మనకు కూడా తొందరగా చేయాలని ఇంట్రెస్ట్ అయితే బాగా అనిపిస్తుంది. ఇంకా సెలవులన్నాళ్ళు కొంచెం 7కి అలా లేచి ఇప్పుడు మళ్ళీ వెంటనే 5 అంటే కొంచెం అడ్జస్ట్ అవ్వలేను కాబట్టి 6కి అలారం అయితే పెట్టుకొని లెగుస్తున్నాను. ఈ టైం అయితే పాపకి ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి అయితే నాకు టైం అయితే సరిపోద్దండి. ఇంకా అందుకని అనమాట. ఇంకా 1 మంత్ అయిపోయిందంటే మాత్రం ఒక 5కి 4:30కి అలాగ అలారాలు పెట్టుకుంటే పిల్లలు లెక్కముందే నేను ముందు బయట గచ్చులు కడిగి ముగ్గులు పెట్టుకొని స్నానం చేసి దీపం పెట్టేసి అప్పుడు ఇంకా బ్రేక్ఫాస్ట్లు అవి అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా 6కి అయితే లేచానండి. పాపకైతే 6:30కి లేపుతానమాట. ఈ హాఫ్ అన్ అవర్ లోపు బయట అయితే కొంచెం గచ్చులు అవి కడిగి ముగ్గది వేసుకున్నాను. ఇంకొచ్చిన తర్వాత తినకి టీ అయితే పెట్టిచ్చానండి. ఇంకా మార్నింగ్ టీ అయితే తాగడం నేను మానేశానండి. కొంచెం ఎందుకో టీ తాగుతుంటే బాగాలేదని చెప్పాను కదా. ఇంకా టీ ఇచ్చిన తర్వాత దోసల రుబ్బు అయితే కొంచెం ఉందండి. ఇంకా పాప వరకు అయితే కొంచెం స్వీట్ కార్ను, ఆనియను, టమాటా సాస్ ఇవన్నీ వేసి ఒక 2 డేస్ బ్యాక్ పాపకు చేశాను కదండి, సేమ్ అదే ప్రాసెస్లోనైతే ఇంక ఈరోజు అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. చీజ్ అయితే వద్దని చెప్పిందండి పాప. ఎందుకంటే మమ్మీ చీజు వెంటనే తింటేనే బాగుంటుంది మమ్మీ, లేకపోతే ఇంకా స్కూల్కి పట్టుకెళ్తే అక్కడికి వెళ్ళేటప్పటికి కొంచెం డ్రై అయిపోయి గట్టిగా ఉంటుంది మమ్మీ, తినడానికి అయితే అవ్వదు అని అన్నది. ఇంకా పిల్లలకే తెలుస్తుంది కదండి, వాళ్ళు తింటారు కాబట్టి టేస్ట్ అనేది ఎలాగో వాళ్ళకే తెలుస్తుందని ఇంకా నేను చీజ్ వేయకుండా ఓన్లీ దోశలది రుబ్బుతోనైతే ముందు దోశ వేసి దాని మీదేమో స్వీట్ కార్న్ వేసాను. ఇంకా ఆనియన్స్ కూడా వేసి టమాటా సాస్ కూడా వేసేస్తున్నానండి. ఇది ఇంకా రెండో వైపు అయితే టర్న్ చేయడానికి అవ్వదు, దీన్ని మడత పెట్టి రెండు వైపులా కాల్చుకొని ఇంకా దీన్ని కట్ చేసేసి పాపకైతే బాక్స్లోనైతే పెట్టేస్తున్నాను. ఒక 3 అయితే వేసానండి, ఇంకా కరెక్ట్గా సరిపోతాయి అనేసి. ఇంకా నైట్ అయితే పాప ఒక అప్లికేషన్ అయితే తెచ్చిందండి. ఇంకా అదైతే మా ఆయన గారు అయితే ఫిల్ చేస్తున్నారు. ఇంకా నైట్వి కొంచెం పాలు అయితే ఉన్నాయి, తనకైతే టీ పెట్టి ఇచ్చాను. ఇంకా చిన్న పాప కూడా పాలు అయితే తాగడం మానేసిందండి, ఇంక వద్దనేస్తుంది. ఇంకా బలవంతం చేయడం ఎందుకని ఇంకా పాలు అయితే ఇవ్వడం మానేశాను. ఇంకా ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి ఇంకా దీంతో పాటు ఫ్రూట్స్ ఏమైనా పెట్టేస్తే ఇంకా వెళ్ళంగానే ఆకలేస్తే తింటుంది, లేదంటే బ్రేక్ పీరియడ్లోనైనా తింటుంది అనమాట. మరీ బేగా లేపుతుంటే తను ఏం చేస్తుందంటే నైటు ఒక 11 వరకు అలా చదువుకుంటుందండి. ఇంకా స్కూల్ కోసం లేపానంటే ఇంకా తను కూడా స్ట్రెయిన్ అయిపోద్దని నేనైతే లేపట్లేదు. లెగిసిన తర్వాత తయారయ్యి వెళ్ళిపోయాక వెళ్ళంగానే అక్కడైతే ఖాళీ అయితే ఉంటే తింటుంది. ఒక 10:30కి అలాగ మళ్ళీ బ్రేక్ ఇస్తారండి, ఇంకా అప్పుడు కూడా తింటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా నేను ఫుడ్ విషయంలోనైతే నేను ఇంక ఇబ్బంది అయితే పెట్టనండి, ఎందుకంటే కొంచెం పెద్ద పిల్లలు అయిపోయారు కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు అయితే తింటారు కదా. ఇంకా అందుకని ఇదిగోండి 3 అయితే వేసాను. ఇంకా తిని ఇంట్లోనే ఉన్నారని చెప్పాను కదండి, అప్లికేషన్ నింపుతున్నారనేసి. ఇంకా అంబులు కూడా నేను ప్రిపేర్ చేసేస్తున్నానండి. అంటే నెక్స్ట్ ఇయరు 10th కదండి, ఇప్పుడు 9thలోనే పాపకైతే మొత్తం ప్రూఫ్స్ అన్నీ సబ్మిట్ చేయాలన్నమాట. ఇంకా మనం సబ్మిట్ చేసిన ప్రూఫ్సే 10thలోని మనకి సర్టిఫికెట్ ఇచ్చేటప్పుడు మొత్తం అన్నీ ఇస్తారు. అంటే ఇప్పుడు ఒకవేళ ఏదైనా మనం చేంజ్ చేయాలన్నా మొత్తం అంతా ఇప్పుడే మనం ఇవ్వాలి. ఇనీషియల్ దగ్గర ఏమైనా లెటర్స్ ఏమైనా చేంజ్ చేయాలన్నా, మళ్ళీ మన పిల్లల పేర్లలోని ఏమైనా మొత్తం అన్నీ కరెక్ట్గా ఇవ్వాలండి. ఆధార్ ప్రూఫ్లు మొత్తం అన్నీ, అంటే అన్ని స్కూల్లోని 9thలోనే మొత్తం అన్ని ప్రూఫ్లన్నీ కరెక్ట్గా తీసుకుంటారు కదా. ఇంక ఇదే ఈ అప్లికేషనే మనం ఫిల్ చేసిన దాన్ని బట్టే మనకి 10th class certificate వస్తుంది మమ్మీ, మన ఎగ్జామ్ది హాల్ టికెట్ మొత్తం అంతా దీన్ని బట్టే వస్తుంది అని చెప్తుంది. ఇదిగోండి మా ఆయన గారు అయితే ఫిల్ చేస్తున్నారు అనమాట, ఇంట్లోనే ఉన్నారు.
తనకైతే నేనైతే అంబలైతే ఇచ్చానండి. ఇంక ఇచ్చేసిన తర్వాత ఇంకా పాపకైతే నేను ఇంకా జడలు వేసే పని అది ఉంటుంది కదండి, ఇంకా అదైతే ఎప్పుడు నేను షూట్ చేయను, ఇంక చేస్తే కూడా ఊరుకోదండి. ఇదిగోండి మొత్తం పాప పేరు, ఇంకా ఫాదర్ది మదర్ది నేమ్ రాసి ఆధార్ కార్డు, ఇంకా డేట్ ఆఫ్ బర్త్, మనది ఏమైనా క్యాస్ట్ సర్టిఫికేట్ అది ఉంటే సబ్మిట్ చేయాలండి. లేకపోతే మనం ఓసీ అయితే ఓసీ అని అక్కడ పెట్టాలన్నమాట. మనం ఉంటున్న ఏరియా ఏంటి మొత్తం అన్నీ సబ్మిట్ చేయాలి. ఇంకా అవన్నీ చేసిన తర్వాత ఇంకా తనకి అంబలి ఇచ్చాను, తాగేశారు. ఇంకా పాపను కూడా దిగబెట్టేసి ఇంకా అటు నుంచి అటు అయితే కొంచెం పని అయితే ఉందని బయటకైతే వెళ్ళారండి. కాకపోతే తను చెప్పారనమాట, పాపని దించిన తర్వాత కొంచెం పని చూసుకొని నేను వెంటనే వచ్చేస్తాను, నాకు టిఫిన్ అయితే ప్రిపేర్ చేసి టేబుల్ మీద పెట్టేసి నువ్వు పూజ అది చేసుకుంటే చేసుకో అని. ఇంకా అందుకని చెప్పి నేనైతే ఉప్మా అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. దోశల రుబ్బు కొంచెమే ఉందని చెప్పాను కదా, ఇంకా అది పాప మటుకు వేసేసాను. ఉప్మా చేసి హాట్ బాక్స్లో పెట్టేసి తినకి టేబుల్ మీద పెట్టేసాను అనుకోండి, నేను ఇంకా కొంచెం స్నానం అది చేసుకొని ఇంకా దేవుడి మూలవి అన్నీ సర్దుకొని దీపారాధన చేసుకోవడానికి నాకు ఎలా లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అంటే ఇంకా తిన వైపు టెన్షన్ లేకుండా ఉంటుంది కదండి, ఉప్మాయే కాబట్టి వేడిగా ఉంటుందని చెప్పి నేను ఇంకా ఇది చేసి హాట్ బాక్స్లో పెట్టేసిన తర్వాత నేను ఇంకా స్నానం అది చేసేసుకొని దీపారాధన అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత అయితే చేస్తున్నానండి. ఇంకా నాకు పెడదాం అనుకున్నాను కానీ నాకైతే మధ్యలోని ఒక 4 డేస్ 5 డేస్ లాగా వీలు పడలేదన్నమాట. ఇంకా అందుకని చేయలేదు. ఇంకా నేను ఇలాగ ఒక 5 డేస్ అలా అయిపోయిన తర్వాత దీపారాధన చేయాలంటే ఫుల్గా డీప్ క్లీనింగ్ అయితే చెయ్యను కానండి, నార్మల్గా బయట ఉన్న డస్ట్ మొత్తం అంతా క్లీన్ చేస్తాను. చేసుకొని మొత్తం అక్కడ ఉన్న టేబుల్ మీద ఉన్నదంతా క్లీన్ చేస్తాను. ఇంకా అత్తయ్య దగ్గర గ్లాస్ అది ఉంటుంది కదండి, ఇంకా అది క్లీన్ చేసుకొని ఇంకా తులసమ్మ దగ్గర మొత్తం అంతా క్లీన్ చేసి పెడతానన్నమాట. అందుకే నాకు ఏదైనా మధ్యలో వీలు పడలేనప్పుడు దీపారాధన చేశానంటే నార్మల్గా హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇంకెలా ఏమైనా పెట్టుకున్నానంటే ఒక 1 అవర్ అవుతుందండి. మామిడి పళ్ళు అయితే మొత్తం ముగ్గిపోయండి, ఒక 6 ఎన్నో పళ్ళు ఉన్నాయన్నమాట. ఇంకా గడ్డి మొత్తం అంతా తీయాలి. ఇంకా అదైతే రేపైనా ఎప్పుడైనా చేసుకోవచ్చని ఇంకా ఆ పని చేయలేదు. ఇంకా అది కూడా చేశానంటే ఇప్పటి వరకు ఉన్న గచ్చు వరకు అయితే తుడిచి తడిగుడ్డు పెట్టాను. ఇంకా అవన్నీ తీసానంటే మొత్తం గచ్చు అంతా మొత్తం క్లీన్ చేసి తడిగుడ్డు పెట్టాలి. ఇంకా అందుకని చెప్పి నార్మల్గా గడ్డది ఉన్నవైపు కాకుండా మిగిలిన గచ్చుకైతే తడిగుడ్డు పెట్టేసుకున్నాను. పెట్టుకొని ఇంకా బంగారం అయితే నాకు ఎప్పటికప్పుడు దేవుడి సామాన్లు తోమేసి రెడీగా ఉంచుతుందండి. ఇంకా అందుకే నా దీపారాధన బేగా అయిపోద్ది. ఇంకా ఇదైతే మా మామయ్య వాళ్ళ అబ్బాయి తిరుపతి నుండి వచ్చినప్పుడు తీసుకొని వచ్చాడండి, ధూపం వేసుకునేదన్నమాట. ఇంకా అత్తయ్య దగ్గర పెట్టుకోవడానికి ఎప్పుడు అనుకునేదాన్ని ఏదైనా పెట్టుకోవాలి అనేసి. లోపలైతే పెట్టుకోవడానికి ఉంది కానీ ఇక్కడ గ్లాస్ కదండి, దీని మీద ఇంకా ఏమైనా పెట్టినా గ్లాస్ పాడవుతుంది అనుకున్నాను, కాకపోతే ఇది వుడ్డుది కాబట్టి ఇది బాగుందని చెప్పి ఇంక ఇక్కడ ఇదైతే పెట్టుకున్నాను. అలా డిఫరెంట్గా ఏమైనా ఉంటే చాలా నాకైతే అలా దేవుడికి సంబంధించినవి చాలా ఇష్టం అండి. ఇంక ఈరోజే దాన్ని అయితే ఓపెన్ చేశాను అనమాట. ఇంక ఈరోజే తీసుకొని వచ్చి ఇచ్చాడు. ఇంక అది దేవుడి మూలని ఆల్రెడీ ఉందని చెప్పి అత్తయ్య దగ్గర అయితే పెట్టానండి. వుడ్ ఉండి లోపల దానికి బ్రాస్ది అయితే పెట్టుకోవడానికి ఉందండి. దానిపైన క్యాప్ దగ్గర కూడా కొంచెం ఉందన్నమాట, ఇంకా చక్కగా తగలకుండాని. ముందైతే నేను రైస్ పెట్టేసుకున్నానండి. ఇంకా ఉప్మా అయితే తినేసిన తర్వాత నేను ఇంకా అంబలి తాగానంటే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నాకు చేయడం అయితే ఇష్టం ఉండదండి. అంబలి చేయలేనప్పుడు అయితే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏదైనా చేస్తాను. మొలకలు తిన్నా సరే బ్రేక్ఫాస్ట్ అయితే చెయ్యను. ఇంకా అంబలి తాగేసానని మిగిలిన ఉప్మా మొత్తం అంతాని ఒక గిన్నెలోకి అయితే తీసి ఉంచానండి. ఇంకా పెద్ద పాప అయితే లేచిందంటే తింటదన్నమాట. ఈలో బంగారం వచ్చేస్తుంది కదండి, అన్నీ ఖాళీ చేసి సింక్లో పడేసాను అనుకోండి, నా పని ఎంతవరకు వచ్చినా తన పని అయితే తను చేసుకొని వెళ్ళిపోద్ది. ఇంక అందుకనేసి ఇంకా సింపుల్గాని రసం అయితే పెట్టానండి. ఇంకా అన్నం కూడా కుక్ అయిపోయింది కదా. మధ్యాహ్నంకి లంచ్లోకి అయితే నేను వంకాయని శనగపప్పు టమాటీ కూర అయితే వండుతున్నానండి. నేను ఇంకా కుక్ చేస్తున్నాను. తినైతే పెద్ద పాపకి ఈరోజు టీసీ తీసుకోవడానికి వెళ్ళారనమాట. 2 టైమ్స్ పాప వెళ్ళింది కానీ అవ్వలేదండి. ఇంకా తినైతే ఈరోజు తీసుకున్నారు. ఎందుకంటే ఆగస్టులో ఇంకా కాలేజ్ స్టార్ట్ అయిపోద్ది కదా, స్టార్ట్ అయ్యేటప్పుడు మనం టీసీ సబ్మిట్ చేయాలి కదా, ఇంకా అందుకని చెప్పి తను కాలేజ్కి అయితే వెళ్ళి టీసీ తీసుకొని వచ్చి తెచ్చి ఇచ్చారు. ఈలోపు జీడిపప్పు అక్కడ డబ్బాలో ఉంది కదండి, అదంతా ఒలుచుకుంటున్నారు. నేను అంటున్నాను అనమాట, అది ఒలుచుకునేది డస్ట్బిన్లో వేసినా పర్వాలేదు, పక్కన పడేస్తే ఇప్పుడిప్పుడే మొత్తం అంతా కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్నాను అని అంటే నవ్వుతున్నారు. తిను వచ్చారంటే మాత్రం ఏదైనా తినడానికైనా తాగడానికైనా మధ్యలో ఏమైనా అడుగుతారండి. మార్నింగ్ ఉప్మా తిన్న తర్వాత కొంచెం మజ్జిగ కలిపాను, ఇంక ఇప్పుడు అడిగితే ఏం వద్దనేసారు. కొంచెం జీడిపప్పు వరకు అయితే ఒలుచుకొని అయితే తిన్నారనమాట. కాల్చింది తెచ్చుకుంటే ఇంట్రెస్ట్గా తింటారండి. ఈలోపు లోపలికైతే వచ్చారు. వచ్చిన తర్వాత ఇంక బంగారమ్మ నేను పని చేసుకుంటుంటే మాతోన అలా ఏదో ఒకటి మాట్లాడతారనమాట. ఇంక ఇక్కడి నుంచి నాకు చిన్న పని అయితే ఉంది, వెళ్ళి ఇంకా చిన్న పాప దగ్గరికి కూడా వెళ్ళి ఇంకొచ్చేస్తాను. ఇంక మధ్యలో ఏమైనా పనులు ఉన్నాయా, ఏమైనా కావాలా అని అడుగుతున్నారు. అయితే సోళ్ళు మాత్రం ఆడిద్దాం ఆడిద్దాం అనుకొని ఆడించట్లేదండి. ఇప్పుడు చేస్తున్న అంబలు కూడాని సోళ్ళు కొంచెం వాష్ చేసుకొని ఇంట్లోనే ఆరబెట్టేసి ఇంకా మిక్సీలోనైతే నేను మిక్సీ చేస్తానండి. ఓన్లీ సోళ్ళు చాలా మెత్తగా వచ్చాయి అన్నమాట.
ఇంకా అదిగోండి కూర అయితే నేను వండేసాను. ఇంకా ప్రాసెస్ అయితే నేను నిన్న షార్ట్ వీడియోలో పెట్టానని ఇంకా ప్రాసెస్ అయితే మీకు చెప్పట్లేదు. ఇదిగోండి ఉప్మా అయితే ఖాళీ చేసి ఒక బౌల్లోకి తీసాను. అన్నము ఇంకా రసం కూడా అన్నీ రెడీగా అయిపోయి ఇప్పుడు నేను ఓన్లీ ఇప్పుడు గిన్నెలు అంటే ఇంకేం లేవండి. ఈలోపు తడిగుడ్డ పెడుతుంది అనమాట బంగారమ్మ. కుక్కర్ ఒక్కటే ఉంది, ఇంకా అది కూడా ఖాళీ చేసి ఇదిగోండి ఇక్కడ పెట్టాను. ఇంక ఇది కూడా తోమేసి అయితే వెళ్ళిపోద్ది అనేసి. ఇంకా మధ్యాహ్నం అయ్యేటప్పటికి భోజనాలకైతే అన్నీ నేను ఇక్కడ తీసుకొని వచ్చి పెట్టేస్తున్నాను అనమాట. పిల్లలు వచ్చేటప్పటికి అన్నీ రెడీగా ఉన్నాయనుకోండి, ఇంకా అన్నీ ఒక్కొక్కరికి వేసి ఇచ్చి వచ్చని. ఇంకా భోజనాలు అవన్నీ చేసేసిన తర్వాత మధ్యాహ్నం నేను కొంచెం రెస్ట్ తీసుకోకపోతే అవ్వదనేసి రోజు మధ్యాహ్నం కంపల్సరిగా 1 అవర్ పడుకుంటున్నానండి. ఎందుకంటే ఈ మధ్య కొంచెం నడుము నొప్పి కూడా వస్తుంది, అలాగే హెడేక్ కూడా వస్తుంది అనమాట. మనము ట్యాబ్లెట్లు వేసుకున్నా ఏం చేసుకున్నా నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఏం చెప్తారంటే అంతా బాగానే ఉందమ్మా, నువ్వు కొంచెం రెస్ట్లో ఉంటే బాగుంటుంది అని అంటారు. ఇంకా నాకు కూడా అదే బెస్ట్ అని అనిపిస్తుందండి. పని ఉన్నంత వరకు నేను పని అయితే చేసుకొని ఓన్లీ 1 అవర్ అయినా నేను రెస్ట్ తీసుకున్నాను అనుకోండి కొంచెం బాగుంటుంది కదా. మెడిసిన్ బయట నుండి ఎంత మెడిసిన్ వేసుకున్నా మనకి బాడీకి కొంచెం స్ట్రెస్ అది ఏమైనా ఎక్కువైపోయినా సరే మనం ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా సరే ఇంకా దానిదైతే ఏం ఉండదు. ఇంకా అందుకని నేను వెళ్ళేటప్పుడు ఏం చెప్తారంటే ఇంట్లో పని ఏదైనా లేనప్పుడు బయటకైతే వాకింగ్కి అయితే కంపల్సరీగా వెళ్ళమంటారండి. అలాగే ఓన్లీ ఇంట్లోని ఏసీలు వేసుకొని ఏసీ రూముల్లో ఉండకుండా కొంచెం ఎండది తగిలేటట్టు బయట పని అది ఏమైనా చేసుకోమని చాలాసార్లు అంటారు. నేను అంత ఏసీ రూముల్లోనైతే ఉండను కానండి. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇంకా మేమున్న సిచ్యువేషన్కి ఏమైనా మేము అలా ఇంట్లో ఉండిపోతానేమో అని అనుకుంటారేమో. కాకపోతే వెళ్ళినప్పుడల్లా ఏం చెప్తారంటే ఎండ కొంచెం తగిలేటట్టు పని చేసుకుంటే బాడీకి బాగుంటుందని చెప్తారండి. ఇంకా టీ పెట్టుకున్న తర్వాత లోపల పిల్లల దగ్గర అయితే కూర్చొని టీవీ చూస్తూ టీ అయితే తాగాను. ఇంకా తిను కూడా టీ తాగేసి వెళ్ళిపోయారండి. మధ్యాహ్నం భోజనం అయిపోగానే పడుకుండిపోయానని చెప్పాను కదండి. సాయంత్రం అయ్యేటప్పటికి తెల్లవారి నేను ఎంత బాగా బంగారమ్మ వచ్చేటప్పటికి అన్నీ సర్దుకొని వెళ్ళిపోయినా, ఇంకా సాయంత్రం అయ్యేటప్పటికి ఇప్పుడు ఒక 5:30 అవుతుందన్నమాట. ఇంకా బయటకైతే వచ్చి ఒకసారి బయట ఏమైనా వర్షం పడుతుందా లేకపోతే ఎలా ఉందని ఒకసారి అయితే బయటకు వచ్చి చూస్తున్నానండి నేను. వర్షం అయితే ఏమీ పడట్లేదు కానీ కొంచెం ఈరోజు చల్లగానే ఉందన్నమాట. కాసేపు అయితే బయట మెట్ల మీద అయితే కూర్చున్నానండి. మా వీధిలోని నలుగురు ఐదుగురు అయితే బయటను కూర్చున్నారు. వాళ్ళతో అలా మాట్లాడుకొని ఉండిపోయాను. ఇంకా పావుతక్కువ 6 అవుతుంది, లోపలికి వచ్చాను. మధ్యాహ్నం తిన్నవి మా ఆయన గారిది కంచం అయితే పెద్ద పాప తీసి సింక్లో పెట్టిందండి. తినేటప్పటికే నేను పడుకుండిపోయాను అనమాట. ఇప్పుడు ఇంకా మొత్తం అవన్నీ ఖాళీ చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ నైట్కి వంట వండుకునేటప్పటికి మొత్తం అన్నీ ఖాళీ చేసుకున్నాను అనుకోండి, ఇంకా డైనింగ్ టేబుల్ అంతా క్లియర్ చేసుకుంటే నైట్ వండుకుని మళ్ళీ టేబుల్ మీద పెట్టుకోవాలి కదా. ఇంకా ఈ మిగిలిపోయినవి అవి ఉన్నవన్నీ నేను చిన్న చిన్న గిన్నెల్లోకి అయితే తీసి ఇంకా నైట్కి అయితే వంట ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నేను బయట నా కూర్చొని మాట్లాడేటప్పుడే మా వీధిలోనైతే ఇప్పుడు 2 వీధులు అవతల కాయగూరలు ఆవిడ ఉండేదండి. ఆవిడైతే ఇప్పుడు మా వీధిలోకి వచ్చిందనమాట. ఈ కాయగూరలు ఏం తెచ్చినా సరే వెంటనే ఫ్రెష్గా ఉన్నవైతే నేను ముందే తీసుకుంటున్నాను. ఆవిడ అన్నది, అమ్మ నేను టీ అది తాగేసి కాయగూరలు కిందకి పట్టుకొని వస్తాను, ఈ లోపు ఏదైనా పని ఉంటే చూసుకోండి అన్నది. ఇంకా అందుకని చెప్పి ఇదిగోండి, ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి మా ఆయన గారు ఇంకా స్నానం అది చేసినవి అవన్నీ టవల్స్ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ నేను తీసి ఆరబెట్టేస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఎప్పటికప్పుడు తీసి స్నానం అవ్వంగానే బయట ఆరబెడతారు కానండి, ఒక్కొక్కసారి ఇంకా తినకి కంగారు కంగారు అయినప్పుడు బయట ఏదైనా పనులుంటే ఇంకా టవల్ అలా తుడుచుకున్నవి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇంకా హాల్లో నా బీమ్ బ్యాగుల మీద కానీ సోఫాల మీద కానీ పడేస్తారనమాట. ఇంకా ఆ టవల్స్ అయితే తీసుకొని వచ్చి బయటన ఆరబెట్టి మార్నింగ్ స్నానాలు చేసినప్పుడు ఆరబెట్టిన టవల్స్ ఉన్నాయి కదండి, ఇంకా అవన్నీ మడతలు పెట్టేసి ఇంకా హాల్లోనే కబోర్డ్లోనైతే ఈ చివరికి పెడతానన్నమాట. స్నానాలకు వెళ్ళేటప్పుడు ఎవరికి కావాలంటే వాళ్ళకి తీసుకుంటారని. ఇంకా చిన్న పాప అయితే రేపటికి ఏదో ఎగ్జామ్ ఉందంటండి, ఇంక చదువుకుంటుంది, ఒక్కరితే రూమ్లోకి వెళ్ళిపోయి చదువుతుంది డిస్టర్బెన్స్ లేకుండా. ఇంకా ఆ రూమ్లో అయితే టీవీ లేదండి, ఓన్లీ పెద్ద బెడ్రూమ్లోనే ఉందన్నమాట. ఇంకా ఆ రూమ్లో ఒక్కరితే తలుపు వేసుకొని అయితే చదువుకుంటుంది. ఈలోపు నేను మొత్తం ఇంట్లోని ఇదిగోండి బొమ్మలు అవన్నీ కూర్చున్నప్పుడు ఎలా పెడితే అలా పెట్టేస్తారు కదా, ఇంకా అవన్నీ సర్దుతున్నాను. ఈ బొమ్మలన్నీ మా పెద్ద పాపవేనండి, ఇలా సర్దుకుంటుంది ఎక్కడవక్కడ. న్యూస్ పేపర్లు అయితే 3 రోజుల నుంచి తీసి కబోర్డ్లో పెట్టలేదండి. ఇంకా న్యూస్ పేపర్స్ అవన్నీ మా ఆయన గారి టేబుల్ మీద నుంచి అయితే మొత్తం ఖాళీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కడవక్కడ లేకపోతే నాకు కూడా చిరాగ్గా ఉన్నట్టు ఉంటుంది. ఇంకా తిన కూడా వచ్చి ఈ టేబుల్ మీద ఎక్స్ట్రాగా ఉన్నవి అవన్నీ తీయలేదేమి, ఎలా అయితే అలాగే ఉంచారేమో అని అడుగుతారండి ఎప్పటికప్పుడు. ఇంకా అందుకని మొత్తం తన టేబుల్ మీద ఉన్నవి కూడా నేను ఖాళీ చేస్తున్నాను. అకౌంట్స్ ఏమైనా రాయడానికి కూర్చున్నప్పుడు టేబుల్ ఏమైనా గంగలిగా ఉంటే తనకు కొంచెం చిరాకుగా ఉంటుంది. ఇంకా హాలు, బెడ్రూమ్లు అవన్నీ నీట్గా సర్దాను. బెడ్రూమ్లు అయితే ఏమీ అవ్వవండి, బాగానే ఉంటాయి. ఓన్లీ నైట్ పడుకొని తెల్లవారు లెగిసినప్పుడే సర్దుతాను అనమాట. ఇప్పుడు ఇంకా కిచెన్లో కూడా మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా కూర అది కొంచెం మిగిలితే అదొక చిన్న బౌల్లోకి తీసేసి ఇంకా రైస్ కూడా కొంచెం ఉండిపోయింది అనమాట. ఇంకా అది కూడా ఒక దానిలోకి తీసేస్తున్నాను. ఇంకా వాటర్ బాటిల్స్ అవన్నీ తాగినవి అవి ఖాళీలు అయిపోయి ఉన్నాయి కదండి, ఇంకా వాటర్ బాటిళ్ళు మొత్తం అన్నీ పట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు టైం అయితే నాకు తెలిసి ఒక 7 అయితే అయిపోతున్నట్టుందండి నేను ఇవన్నీ సర్దుకునేటప్పటికి. ఆవిడ కాయగూరలు తీసుకొని రాగానే పిలుస్తాననేసి అన్నది. ఈలోపు ఎందుకు ఊరికనే ఖాళీగా కూర్చోవడం అని నేను ఇవన్నీ సర్దుతున్నాను. నాకు ఇంకా టీవీ సీరియల్స్ అవన్నీ చూసే అలవాటు అయితే అస్సలు లేదండి. నేను ఒక్క సీరియల్ కూడా నేను ఫాలో అవ్వను.
పిల్లలతోని కూర్చున్నప్పుడు ఏదైనా మంచి సినిమా ఏదైనా పెడితే నేను ఎప్పుడైనా ఒక నెలలోని ఒకసారి కానీ 2 సార్లు కానీ ఏదైనా మంచి మూవీ అయితే నేను చూస్తాను. కానీ ఇంకా టీవీ అంత పెద్దగా ఇంట్రెస్ట్గా అదే పనిగా టీవీ చూసి అలవాటైతే లేదు. కాకపోతే న్యూస్లు అవి ఏమైనా వస్తాయి కదండీ, ఇంకా అలాంటివి ఏవైనా అయితే న్యూస్ ఛానల్స్ ఏమైనా పెట్టయితే ఎప్పుడైనా ఆ రోజు జరిగింది, ఆ ముందు రోజు జరిగిన న్యూస్లు ఏమైనా వస్తే అవైతే నేను చూస్తాను. కానీ రెగ్యులర్గా సీరియల్స్ ఫాలో అయ్యి ప్రతిరోజు ఆ సీరియల్ కోసం వెయిట్ చేసి అలాంటి టెన్షన్ అయితే నాకైతే అస్సలు లేదండి. మా వీధిలోని కొంతమంది కూర్చున్నప్పుడైనా కాయగూరలు అవి వచ్చినప్పుడైనా అమ్మో సీరియల్ టైం అయిపోయింది, సీరియల్ టైం అయిపోయింది, ఏటైపోతుందా అంటే ఈ సీరియల్లో ఏముంది ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారని అని అనుకుంటాను. అంటే ఇంట్రెస్ట్ ఉండి దాన్ని ఫాలో అయితే అలాగే ఉంటుందండి. నేనైతే మాత్రం అలాగైతే ఎప్పుడు పెట్టుకోలేదు. ఇంక అందుకని నాకు ఎందుకో చాలా టైం అయితే సేవ్ అయ్యి నాకు చాలా టైం ఉన్నట్టయితే అనిపిస్తుందని నేను అనుకుంటాను. ఇంట్రెస్ట్గా చూడాలి, బాగుంది ఏదైనా మూవీ అని పిల్లలు ఎక్కువ హర్రర్ మూవీస్ అయినా సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్ అయినా అలాంటివి ఏవైనా పెడితే చూస్తాను. ఇంకా నచ్చితే తినైతే ఎప్పుడైనా కొత్తవి ఏవైనా మూవీస్ వస్తే పిల్లలు అడిగితే మాత్రం టికెట్స్ తీస్తారు కదండి, తనైతే రారు, ఎప్పుడో వస్తారనమాట. ఒక 1 ఇయర్కి ఒక మూవీ చూడడమే చాలా ఎక్కువ. కానీ పిల్లలు వెళ్ళేటప్పుడు పిల్లలతో పాటు నేనైతే వెళ్తానండి. ఇంకా మొత్తం ఈ చిన్న డైనింగ్ టేబుల్ మీద ఉన్నవి మొత్తం అన్నీ క్లీన్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా వంటగదంతా మార్నింగు వంట చేసిన తర్వాత క్లీనింగ్ అది చేసాను. కానీ ఇందాక నేను ఏం చేశానంటే టీ పెట్టేటప్పుడు సిమ్లోనే ఉందనుకున్నానండి, కొంచెం టీ అయితే పొంగిందనమాట. ఇంకా అది కూడా కొంచెం వాటర్ అయితే జల్లుకొని మొత్తం అదంతా క్లీన్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఎండిపోయింది అనుకోండి క్లీనింగ్ చేసుకోవడం అయితే కొంచెం కష్టం అయిపోద్ది. ఎప్పటికప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు క్లీన్ చేసుకుంటే అయిపోద్ది. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయండి, అన్ని పనులు అయిపోయాయి కానీ గిన్నెలు సర్దుకునే పని అయితే ఉందన్నమాట. గిన్నెలు తోముకొని బుట్టలో వేసుకోవడం ఈజీయే కానీ మళ్ళీ అవి సర్దుకోవాలంటే అది కొంచెం అంటే ఖాళీగా ఉన్నప్పుడు సర్దుకోవాలి, లేదంటే మార్నింగ్ లెగిసిన తర్వాత ఎలాగైనా సర్దాలి. కానీ సర్దుదాంలే సర్దుదాంలే అని గిన్నెలు అయితే మాత్రం ఇంక సర్దలేదండి, వదిలేసాను. ఇవన్నీ చేసేటప్పటికి బయట చల్లగానే ఉంది కానీ వంటగదిలోని చెమటలు అయితే పట్టేస్తాయండి, ఉక్కబెట్టినట్టు అయిపోద్ది అనమాట. మాకు ఓన్లీ వంటగది మొత్తానికి ఒకే ఒక్క కిటికీ ఉంది కదండి, తీసాను అనుకోండి కిటికీలోంచి దోమలు అవి వచ్చేస్తాయి. ఇంకా మెష్ డోర్ వరకే ఉంచుతాను. ఆ మెష్లోంచి లైట్గా గాలి వస్తుంది కానీ ఎక్కువైతే రాదు. ఇంకా ఫ్యాన్ పెట్టుకుంటాను కానీ ఇంక నాకు ఎందుకో వంటగదిలో పని అయితే ఉక్కబెట్టినట్టే ఉంటుంది పని చేస్తున్నంతసేపు. ఈలోపు ఈవిడైతే అమ్మ కాయగూరలు తెచ్చానని బయట నుండి అయితే పిలుస్తుందండి. 7:30 అవుతుందన్నమాట ఇప్పుడు. ఇంకా బయటకైతే వచ్చాను.
ఇంకా ఏం తెచ్చింది ఏటనేసి చూస్తే బెండకాయలుని ములంకాడలు అయితే ఫ్రెష్గా ఉన్నాయండి. ఇంకా పచ్చిమిర్చి కూడా ఇంట్లో అయిపోయిందనమాట. అయితే ఇందాకే అడిగాను, అడిగితే ఉన్నాయి అన్నది. ఒకవేళ తన దగ్గర లేకపోతే మా ఆయన గారికి చెప్తానండి బయట నుంచి తెమ్మనమని. ఇంకా ఆవిడ తెచ్చిందంటే మాత్రం ఇంకా తిన్నెందుకు సపరేట్గా తెమ్మనమండం. వాళ్ళ ఆయన గారు అయితే రైతు బజార్లో పనిచేస్తారండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే తెస్తుంది. ఒక్క బుధవారం ఒక్కరోజే తేరనమాట. ఎందుకంటే బుధవారం రైతు బజార్కి హాలిడే కదండి. ఇంకా మంగళవారం బుధవారంకి అయితే ఎక్కువ నాన్ వెజే వండుతాను కాబట్టి నేను ఆ 2 రోజులు ఎలాగా తీసుకోను. ఇంకా ములంకాడలు బెండకాయలు అయితే మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేనైతే బెండకాయలు పులుసు పెడదామనేసి అనుకున్నానండి నేను. కానీ ఇంకా మా ఆయన గారు ఈలోపు నేను పట్టుకొని వచ్చాను కాయగూరలు తినొచ్చారనమాట. అయితే బెండకాయలుని ములంకాడలు ఉన్నాయి, ములంకాడ టమాటీ వండాలా లేకపోతే బెండకాయ పులుసు పెట్టాలా అని అడిగితే ములంకాడలు ఫ్రెష్గా ఉన్నాయి కదా టమాటీ వేసి ఇగురులాగా అయితే వండమన్నారు. ఇదిగోండి మా చిన్న పాప మా ఆయన గారుని జీడిపప్పులు అయితే తింటున్నారు. మా ఆయన గారు వచ్చేటప్పటికి చిన్న పాప తింటుందండి. తింటుంటే అడుగుతున్నారు, ఆహా నా డబ్బాలో ఉన్న జీడిపప్పు అందుకే నా ఖాళీ అయిపోతుంది, నేను అందుకే చూసుకుంటున్నాను, ఏటి డబ్బాలో జీడిపప్పు తక్కువైపోతుంది తక్కువైపోతుంది అని నువ్వు తినేస్తావా అని అడుగుతున్నారు. పాప ఆకలేస్తుంది అన్నదండి. అంటే డాడీ తెచ్చారు కదమ్మా అది ఒలుచుకొని తిను బాగుంటుంది అని అంటే తింటుందండి. తింటుంటే ఈలోపు కరెక్ట్గా వచ్చారనమాట. వచ్చి ఇందుకే ఇలా ఖాళీ అయిపోతుంది అని అడుగుతున్నారు. ఇంకా పచ్చిమిర్చి ఫ్రెష్గానే ఉన్నాయండి, ములంకాడలు కూడా బాగానే ఉన్నాయి. నిమ్మకాయలు అయితే ఒక 2 నిమ్మకాయలు ఉన్నాయమ్మా తీసుకో అనేసి ఇచ్చింది. అంబల్లోని రోజు నిమ్మకాయ అయితే పిండుతాను కదండి, ఇంట్లోనైతే ఒక 3 4 ఉన్నాయి కానీ ఒక 2 నిమ్మకాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయమ్మా అంబల్లోకి వేస్తావు కదా తీసుకో అంటే అవి తీసుకున్నాను. ముందు ఇంకా తీసుకున్న కాయగూరలను అయితే అలా బద్దకించి పక్కన పెట్టేశాను అనుకోండి, ఇంకా వాటిని తర్వాత మళ్ళీ స్టోర్ చేసుకోవాలని అంటే ఇంక వంటగదిలోకి వచ్చి పని చేసుకున్నప్పుడు చేసుకుంటే మంచిదని ఇదిగోండి మొత్తం పచ్చిమిర్చి అంతా మూటికలు అయితే తీసుకొని ఒక డబ్బాలో వేసాను. ఇంకా బెండకాయలు అయితే ఇంక ఈరోజు వద్దనేసారు కదండి, ఇంకా కవర్లోనైతే పెట్టేసి ఇంకా బెండకాయలుని ములంకాడలు నిమ్మకాయలు మొత్తం అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ములంకాడ అయితే టమాటీ వేసి వండుదాం అనేసి అనుకుంటున్నాను కదా, ఇంకా అవైతే తీసుకొని వచ్చి దానికైతే కూర అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు టైము ఎంత అయిందంటే ఒక 8 అయిపోతుందండి. ఇంకా తినడం ఎలాగా స్కూల్ ఉన్నా లేకపోయినా సరే వీళ్ళొక 9, 9:30 దాటాకే భోజనం అయితే చేస్తారనమాట. ఈవినింగ్ ఏవో ఒక స్నాక్స్ తింటారు కదండి, ఇంకా అందుకని నేను హడావిడిగా అయితే వంట అయితే చెయ్యను. బయటికి వెళ్ళే పని ఉన్నదని అంటే మాత్రం కూర అయితే ముందు వండేస్తానండి. వండిన తర్వాత బయట నుంచి వచ్చాక రావంగానే స్నానాలు చేసుకునే లోపు ఇంకా రైస్ అయితే స్టవ్ మీద పెట్టి స్నానాలు చేసుకొని తింటాం అన్నమాట. ఇంట్లోనే ఉంటే మాత్రం నేను వంట అయితే కొంచెం లేట్గానే చేస్తానండి, ఎందుకంటే వేడివేడిగా ఉంటే ఇష్టంగా తింటారు కదా, ఇంకా అందుకనేసి.
నిన్న వ్లాగ్ అయితే పెట్టిన తర్వాత నాకు ఇద్దరైతే కామెంట్ చేశారండి, వ్లాగ్ చాలా బాగున్నది అనేసి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే నేను ఎప్పుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్తాను. అంటే అలా పెడితే నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది కదండి, అందుకని చెప్తున్నాను. ఇదిగోండి టమాటీలు కూడా ఆవిడ దగ్గర తీసుకున్నానండి, ఫ్రెష్గానే ఉంటాయి అన్నమాట. బయటికి ఎప్పుడైనా తను ఎప్పుడైనా తీసుకెళ్ళేటప్పుడు నేను ఎప్పుడైనా తినాలనుకున్న కాయగూరలు ఏమైనా ఉంటే అవి తెచ్చుకుంటాను. కానీ మ్యాక్సిమము ఈవిడైతే తీసుకొని వస్తుందండి. పొటల్స్, కాకరకాయలు, ఇంకా క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికము ఏవి ఏవి తెమ్మంటే అవైతే తెస్తుందండి కంపల్సరీగా. బీన్స్, గ్రీన్ పీస్ అన్నీ పట్టుకొని వస్తారు. వచ్చినప్పుడల్లా కొంచెం వెరైటీగా ఉన్న కాయగూరలు అయితే ఇమ్మని చెప్తాను. రెగ్యులర్గా దొండకాయ, బెండకాయ, బంగాళదుంపలు కాకుండా, ఇంకా రెగ్యులర్గా కాకుండా నార్మల్గా ఎన్ని రకాలు ఉన్నా సరే అవన్నీ నేను వండుతానని చెప్తాను అనమాట. ఇంకా అవన్నీ తెస్తుంది. ఇంకా అందుకని ఇంకెందుకండి, మన వీధిలోని ఉండి మన దగ్గరలో ఉన్నప్పుడు ఏం కావాలంటే అవి తెస్తాను అన్నప్పుడు అక్కడే తీసుకోవడం మంచిది కదండి. ఫ్రెష్గా ఉంటాయి ఈ రోజు కాయగూరలు ఆ రోజు వండుకోవడానికి కూడా. ఆవిడ కూడా అలా ఆయన గారు తేవంగానే తెచ్చి ఇంకా అలా కిందకి పట్టుకొచ్చేస్తుందండి. ఇంకా అందుకని తీసుకున్నాను. చూడండి ములంకాడలు అయితే మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ముందైతే ఒక మూడో ఎన్నో వండుదాంలే అనుకున్నాను. కాకపోతే ఇవి ఇలా ఫ్రెష్గా ఉండేటప్పుడు మనం వెంటనే వండుకుంటే బాగుంటాయండి. ములంకాడలు కూడా మా పిల్లలు ఇష్టంగానే తింటారు, మా ఆయన గారు తింటారు. ఇంకా అందుకని చెప్పి ఇంకా 5 ములంకాడలు కోసాను అనమాట. టమాటీలు అయితే కొంచెం పెద్ద ముక్కలే కోసుకున్నానండి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉన్నాయి, మరీ ముగ్గుపోయి మెత్తగా అయిపోయి అలా లేవు. అవైతే మిక్సీ చేసుకోవచ్చని పెద్ద ముక్కలు కోసుకున్నాను. ఈలోపు నేను రైస్ అయితే పక్కన పెట్టుకొని ఆ పక్కనైతే నేను కూర అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. ఇంకా అలా అనుకోండి, ఓ పక్క రైస్ అయిపోద్ది, ఓ పక్క కూర కూడా అయిపోద్ది, రెండు వేడివేడిగా ఉంటే తింటే బాగుంటుంది అనేసి. ఇంకా ముందైతే ములంకాడకైతే ఏం ప్రాసెస్ అయితే పెద్ద ప్రాసెస్ ఏం ఉండదండి. ఆల్రెడీ నేను నైటు ఒక షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఆవాలు, జీలకర్ర అన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటీ అన్నీ వేసి, ఇంకా ములంకాడ అవన్నీ వేసి నేనైతే నిన్న షార్ట్ వీడియో పెట్టాను. ఇంకా అందుకని ప్రాసెస్ అంతా నేనేం చెప్పట్లేదు. ఇంకా రైసు ఒక పక్క కుక్ అయిపోయింది. ఇంకా దాంతోపాటు ఇదిగోండి ములంకాడ కూడా దగ్గరికి అయితే అయ్యింది. కూర అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉందండి. నాకు ములంకాడ టమాటా కూర అంటే ఇష్టమే. ఇందులోని గుడ్లవి వేసి వండుకోవచ్చు, కానీ ఇంక ఈరోజు సోమవారం అని నేను ఇంకా గుడ్లు అవన్నీ ఏమి వేయలేదు. కాకపోతే పిల్లలు మా ఆయన గారు తింటారండి నాన్ వెజ్ వండేస్తే. ఇంకా తానే ములంకాడ టమాటీ వండమన్నారు కదా, ఇంకెందుకని నేను కూడా ఇంకా ఊరుకుండిపోయాను అనమాట. ఇంకా మీ ఇంట్లోని ఎలా ఉంటుంది, ఇలాగే ఉంటుందా? ఒకవేళ కానీ సేము మేము కూడా ఇలాగే చేసుకుంటాము అనేసి అంటే మాత్రం కామెంట్స్ అయితే చేయండి. ఒకవేళ ఏమైనా సజెషన్స్ ఇవ్వాలన్నా సరే ఎలా చెయ్యాలి ఏంటి సజెషన్స్ కూడా ఇవ్వండి. నేనైతే పాజిటివ్గానే తీసుకుంటాను. ఎందుకంటే నా ఛానల్ని రెగ్యులర్గా చాలామంది అయితే వాచ్ చేస్తున్నారు కదా.
ఇంకా ఎలాంటి వీడియోలు పెట్టాలి, ఎలాంటి వ్లాగ్స్ పెట్టాలి కూడా నాకు కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకా నన్ను చాలామంది అయితే ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నారండి. అక్క నీ ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందా, నీకు మనీ వస్తుందా అని అడుగుతున్నారు. నేను తప్పకుండా నా మానిటైజేషన్ అవ్వంగానే మీకైతే వీడియో చేసి అయితే పెడతానండి కంపల్సరీగాని. ఇంకా వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయితే అవ్వలేదండి, హాఫ్ మానిటైజేషన్ అయితే అయిపోయిందనమాట. మనకి ఎప్పటికప్పుడు గూగుల్ నుంచి వస్తుంది కదండి వెరిఫికేషన్ చేసుకోమని. నా ఛానల్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. అలాగే మానిటైజేషన్ అయితే అవ్వలేదండి, హాఫ్ మానిటైజేషన్ అయితే అయ్యిందనమాట. 2 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది కదా, అది అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోతే అప్పుడు మనకి ఫుల్గా మానిటైజేషన్ అయితే అవుతుంది అనమాట. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత అయితే నేను కంపల్సరీగా మీకు వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇంకా కర్రీ అయితే వండడం అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే వడ్డిస్తున్నాను. మా చిన్న పాప అయితే మధ్యాహ్నంది వంకాయ శనగపప్పు కర్రీ కూడా వేయమంటే వేశాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.